అన్సంగ్ హీరోస్ లాగా అన్హర్డ్ మెలోడీస్. మెలోడీ అంటే శ్రావ్యమైన గీతం, శ్రావ్యమైన సంగీతం, శ్రావ్యమైన ధ్వని. Heard melodies are sweet, but those unheard are sweeter. ఇది జాన్ కీట్స్ యొక్క మాట. జాము, వేళ అనే రెండు పదాలు తెలుగు సినీ సాహిత్యంలో శ్రావ్యమైన గీతాలతో ముడిపడి ఉన్నాయి, అవినాభావ సంబంధాన్ని కలిగి ఉన్నాయి. ఈ రెండు పదాలు సమయానికి సంబంధించినవి. టైం, సమయం చాలా సంక్లిష్టమైనటువంటి అంశం. ఐన్స్టీన్ సమయాన్ని ఫోర్త్ డైమెన్షన్గా టైం కాన్సెప్ట్లో వివరించారు. ఒక వస్తువు ఏ సమయంలో ఎక్కడ ఉంది సాపేక్షంగా చెప్పడం ఈ టైం కాన్సెప్ట్. జాము అనేది 3 గంటల వ్యవధి. తెల్లవారుజామున సూర్యోదయానికి 3 గంటల ముందు విశిష్టమైన పవిత్రమైన సమయంగా చెప్తారు. సూర్యోదయానికి ముందు 48 నిమిషాలు ఉదయ సంధ్య లేదా ప్రభాత సంధ్య అంటారు. రాత్రి చివరి జాము తర్వాత ఆదిత్య ప్రత్యక్షం వరకు ఉన్న సమయాన్ని బ్రహ్మముహూర్తం అంటారు. గృహప్రవేశం వంటి శుభకార్యాలకు, శుభముహూర్తాలకు ఈ బ్రహ్మముహూర్తాన్ని నిర్ణయిస్తారు. సూర్యాస్తమయం తర్వాత 48 నిమిషాల కాలం సాయం సంధ్య. ఇంకా జామురాతిరి అంటే నడిరాత్రి అని అర్థం. దీనికి సంబంధించి ఒక పాట. గుండె నిండా గుడి గంటలు, గువ్వల గొంతులు, గుండె నిండా గుడి గంటలు, గువ్వల గొంతులు, కళ్ళ నిండా సంక్రాంతులు, సంధ్యాకాంతులు, సంధ్యాకాంతులు. శుభాకాంక్షలు చిత్రంలో ఇది ఒక మంచి పాట. సరే, వేళ ముఖ్యంగా సమయాన్ని సూచిస్తుంది. ఒక దినం, ఒక పూట, ఒక రోజు, లేదా సమయం అంటే వేళ. రోజులో ఒక భాగం వేళ కొన్ని చోట్ల కొన్ని రకాల సందర్భాలలో మనం దీన్ని వాడుకుంటాం. సాహిత్యంలో వాడుకలో కూడా మనం ఉపయోగించే మాటలో ప్రొద్దు గుంకే వేళ, రాత్రి వేళ, మాపటేల, రోజులో ఒక పర్టికులర్ టైంను సూచించడానికి మనం ఈ పదాలు వాడతాం. ఏకాంత వేళ, ఏకాంత సమయం అనేది సినీ గీతాలలో అత్యధిక ప్రాధాన్యతను కలిగి ఉన్న ఎక్స్ప్రెషన్. గోపి గోపిక గోదావరి సినిమాలో ఈ పదాన్ని అందంగా ప్రయోగించారు. నువ్వక్కడుంటే నేనిక్కడుంటే ప్రాణం విలవిల విలవిల, నువ్వెక్కడుంటే నేనక్కడుంటే మౌనం గలగల గలగల, ఎందుకో ఏకాంత వేళ చెంతకే రానంది వేళ. ఈ పాట మృదుమధురంగా ఉంటుంది. ఇంకో పాట మనం జగత్ కిలాడీలు చిత్రంలో మైమర్పించే గీతం అది. ఇది మనం పాడుకున్నాం ఆఫ్ కోర్స్. వేళ చూస్తే సందె వేళ, గాలి వీస్తే పైరగాలి, ఏల ఒంటరి తోట కడకు ఎందుకొరకో ఎందుకొరకో. మనిషి ఏ గడియలో పుడతాడో కానీ ఒక్కో సమయంలో ఒక్కో రకమైన ఫీలింగ్స్ ఉంటాయి. వివిధ ఋతువులలో ప్రకృతిలో వచ్చేటువంటి మార్పులు మానవుల మానసిక స్థితిని ప్రభావితం చేస్తాయి. ఇది లోక విదితం. ఒక్క రోజులో సూర్యుని చుట్టూ చేసే భూభ్రమణంలో వివిధ వేళలందు మనిషిలో ఆవేశం, శాంతం, ప్రేమ, చికాకు, నిరాశ వంటి భావనలు కూడా కలుగుతాయి. మధ్యాహ్న సూర్యప్రతాపం కోపాన్ని ఎలా ప్రకోపింపజేస్తుందో రంగస్థల పద్యం శ్రీకృష్ణ సహాయంలో తెలియజేస్తుంది. చూడు, నీవు నా రథమున ఉన్న చాలు, మధ్యదిన భానుమండల విధమున నీదగు కల్మిజేసి నే సున్నము చేసెద చూపరులు అచ్చరువంద.
ఈ పద్యాలు చాలా హృదయంగా ఉంటాయి. ఆల్రెడీ మనం ఏకవీర చిత్రంలో ఆల్ టైమ్ ఫేమస్ సాంగ్ ప్రతి రాత్రి వసంత రాత్రి ప్రతి గాలి పైరగాలి. ఇంకా జనతా గ్యారేజ్లో ప్రణామం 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 ప్రభాత సూర్యునికి ప్రణామం అన్నప్పుడు భక్తిభావం పెళ్ళుబుకుతుంది. ఆలోచిస్తే వేళలు, స్పందనలు, సరాగాలు మనిషి తనువు, మనస్సు, హృదయం వీటిని ప్రభావితం చేస్తాయి. ఎందుకంటే ఈ త్రయం శతకోటి స్పందనా సమ్మిళిత సమ్మోహన సరాగాల సహస్ర తంత్రుల వీణలివి. ఏకాంత వేళ, మల్లెల వేళ, ప్రియరాగాల పిలుపు, సాయం సంధ్య, అది రక్తి. భక్తి ముక్తి మునకలో సోపానం ప్రభాత సంధ్య. ముగ్ధ మనోహర శృంగార జలుగులు సంధ్యాకాంతులు. మధుర రాగాల మందస్మిత వదనాలు సంధ్యారాగాలు. ప్రకృతి అందాల మధురానుబంధాలు క్రాంతి సంక్రాంతి సంధ్యాకాంతి. ఇక ఇవాళ ఎంపిక చేసుకున్నటువంటి మెలోడీస్లో ఒకటి, ప్రాణప్రదంగా ప్రేమించే అబ్బాయిని ఊహించుకొని అందాల కలలని కంటూ అతని కదలికలను ధ్యానం చేసుకుంటూ స్వర్గధామమైన మనసులో అందమైన అర్థవంతమైన సుస్వరాలను అత్యంత రమణీయంగా ఆలపించిన పాట ఒకటి గులాబీ చిత్రంలో ఉంది. శ్రోత పరవశించిపోతాడు, ప్రేక్షకుడు అందాల లోకంలో విహరిస్తాడు. చక్రవర్తి మహేశ్వరి హీరో హీరోయిన్లు. యాజ్ యూజువల్ మనం ఎంపిక చేసుకున్న పాట సిరివెన్నెల గారి సాహిత్యం అద్భుతం. గాయని సునీత గారికి ఈ పాట ఆలాపించినందుకు అనితర సాధ్యమైన ప్రత్యేకమైనటువంటి స్థానం కల్పించింది సినీ సాహిత్యం. భావాలతో మమేకమైన తన్మయత్వంతో ప్రాణం పెట్టి పాడారు సునీత గారు, మనసు పెట్టి. ఒకసారి మనం వింటే మన ఉనికిని మర్చిపోతాం. It's a fact. సంగీత మాధురికి దాసోహం అంటాం. శశిప్రీతం శ్రావ్యమైన సంగీతాన్ని అందించారు.
ఈ వేళలో నీవు ఏం చేస్తూ ఉంటావో అనుకుంటూ ఉంటాను ప్రతి నిమిషము నేను. నా గుండె ఏనాడో చేజారిపోయింది, నీ నీడగా మారి నా వైపు రానంది. దూరాన ఉంటూనే ఏం మాయ చేశావో, ఈ వేళలో నీవు ఏం చేస్తూ ఉంటావో అనుకుంటూ ఉంటాను ప్రతి నిమిషము నేను. నడిరేయిలో నీవు నిదరైన రా నీవు, గడిపేదెలా కాలము, గడిపేదెలా కాలము. పగలైన కాసేపు పని చేసుకో నీవు, నీ మీదనే ధ్యానము, నీ మీదనే ధ్యానము. ఏ వైపు చూస్తున్నా నీ రూపె తోచింది, నువ్వు కాక వేరేది కనిపించనంటోంది. ఈ ఇంద్రజాలాన్ని నీవేన చేసింది. నీ ప్రేమలో ఏదో ప్రియమైన కైపుంది, నీ పేరులో ఏదో ప్రియమైన కైపుంది. నీ మాట వింటూనే ఏం తోచనీకుంది. నీ మీద ఆశేదో నన్ను నిలువ నీకుంది. మతిపోయి నేనుటే నువ్వు నవ్వుకుంటావు, ఈ వేళలో నీవు ఏం చేస్తూ ఉంటావో అనుకుంటూ ఉంటాను ప్రతి నిమిషము నేను. ఈ వేళలో నీవు ఏం చేస్తూ ఉంటావో అనుకుంటూ. క్షణక్షణం పిక్చర్ తెలుగు సినిమా ప్రపంచాన్ని ఒక ఊపు ఊపింది. శ్రీదేవి నటనా వైదుష్యం ముందు ఏ భాషలోని ఏ హీరోయిన్ అయినా సాధారణ నటిగా కనిపించాల్సిందే. అది ఆమె అభినయ అభినివేశం. గారాబంగా పెరిగి లౌక్యం తెలియని అమ్మాయిగా ఆమె పాత్ర పోషణ ప్రేక్షకులను వెండి తెరకు బంగారంలా అతికించింది. చర్చలో తన పాయింట్ డ్రైవ్ చేసే తీరు మనోరంజకంగా ఉంటుంది శ్రీదేవి గారి కంఠంలో. ముక్కు మొహం తెలియని వెంకటేష్తో శ్రీదేవి తన తల్లితో ఏ విధంగా ప్రవర్తించిందో అదే విధంగా నిష్ఠూరాలు ఆడుతుంది, వ్యంగ్యంగా మాట్లాడుతుంది, తీసిపారేస్తుంది. ఈ మధ్య భావోద్వేగానికి లోనే అమ్మని తప్పుపడుతుంది. ఆమె ప్రవర్తన చూసి వెంకటేష్ నవ్వుకుంటాడు. భయంతో గువ్వలా ఆయన పక్కన ఒదిగిపోతుంది భయమైనప్పుడల్లా. క్షణంలో కష్టాలన్నీ మర్చిపోయి అల్లరి పిల్లగా మారుతుంది. నిజానికి హీరోయిన్కు కంఠస్వరం ఒక వరం. డైలాగు డెలివరీ ప్రాపర్గా లేకుంటే నటులకు అది పెద్ద మైనస్ అవుతుంది మొత్తం కెరియర్లో. నటరత్న నందమూరి తారక రామారావు గారు, మహానటి సావిత్రి గారుల సంభాషణలు విన్న తర్వాత ఏ హీరో ఏ హీరోయిన్ మాడ్యులేషన్ అంతగా నచ్చదేమో ఎవరికి. శ్రీదేవి గారు అమాయకపు మహారాణి పాత్రను క్షణక్షణంలో చాలా గొప్పగా రాణించింది. సినిమాను మలచడంలో అపర చాణక్యుడైన మన సినిమా మేధావి, అందచందాలను చూపించడంలో దిట్ట మన ఆర్జీవి గారు శ్రీదేవి అభినయాన్ని అద్భుతంగా అందమైన శిల్పంగా మార్చాడు ఈ సినిమాలో. ఇది పాన్ ఇండియా సినిమా కాదు, క్షణక్షణం సంగీతం, సాహిత్యం, గానం ప్రధానం ఈ చిత్రంలో. ఈ అందాల రంగుల బొమ్మకు క్షణ క్షణానికి తనువు, నగవు, ఊపిరి శ్రీదేవి గారే. వెంకటేష్ గారు శ్రీదేవి గారి అన్ని మోషన్స్ను బయటకు తీసుకొచ్చే పాత్రలో లీనమై నటించారు. మధురవాణి, కీరవాణి, సిరివెన్నెల సాహిత్యం, ఈ కాంబినేషన్ బహుముచ్చటగా ఉంటుంది. పాటలకు అడవిలోని జంతువులు చేసే సవ్వడి సంగీతంగా మార్చారు మన కీరవాణి గారు. పాటలో పదాలు పదనిసలుగా మారి తేజోవిరాజితంగా ఉంటాయి. సిరివెన్నెల కలంలో తేనెలూరే ఒక పాట ప్రభవించింది. అందులో బాలు చిత్రగారులు ఆలపించిన ప్రకృతికి సంబంధించిన, అడవికి సంబంధించినటువంటి అందమైన ఒక పాట.
జామురాతిరి జాబిలమ్మ జోలపాడనా ఇలా, జోరుగాలిలో జాజి కొమ్మ జారనీయకే కళా, వయారి వాలు కళ్ళలోన వరాల వెండి పూలవాన స్వరాల ఊయలూగువేళ, జామురాతిరి జాబిలమ్మ జోలపాడనా ఇలా. కుహు కుహు సరాగాలే శృతులుగా కుశలమానే స్నేహం పిలువగా, కిలకిల సమీపించే సడులతో ప్రతి పొద పదాలేవో పలుకగా, కునుకురాక బుట్ట బొమ్మ గుబులుగుందని వనము లేచి వద్దకొచ్చి నిద్రపుచ్చని, జామురాతిరి జాబిలమ్మ జోలపాడనా ఇలా.
మనసులో భయాలన్నీ మరచిపో, మగతలో మరో లోకం తెరుచుకో, కలలతో ఉషా తీరం వెతుకుతూ నిదురతో నిశారాణి నడిచిపో. చిటికలోన చిక్కబడ్డ కటిక చీకటి కరిగిపోక తప్పదమ్మ ఉదయకాంతికి. జామురాతిరి జాబిలమ్మ జోలపాడనా ఇలా, జోరుగాలిలో జాజి కొమ్మ జారనీయకే కళ, వయారి వాళ్ళు కళ్ళలోన స్వరాల ఊయలూగు వేళ, తాన తనననా తాని నానా, తాన తనననా తాని నానా.
రంగుల రాట్నం సినిమా గురించి మనం ఇదివరలో చర్చించుకోవడం జరిగింది. అప్పట్లో తేనెలూరే అతి మధురమైన సంగీతాన్ని సాలూరి రాజేశ్వరరావు గారు అందించేవారు. ఆ జన్మాంతం గుర్తుండే సంగీతం అది. ఇప్పుడు కీరవాణి గారి బాణీలు అమృతతుల్యమైపోయాయి. నేను ఒక హిందీ సినిమాలో ఒక పేరు ఎంఎం క్రీమ్ అని విన్నాను. ఎవరో అనుకున్నాను నేను, కానీ ఆయన ఆ పేరు మరెవరికో కాదు, మన సంగీత సామ్రాట్ కీరవాణిగే. మేల్ వాయిస్ అంటే ఘంటసాల గారి గొంతు ప్రాథమిక ప్రమాణం అది. ఘంటసాల గారి గంధర్వగానం చేస్తున్న రోజులలో ఎస్పి బాలు, పిబి శ్రీనివాస్, మాధవపెద్ది సత్యం, పిఠాపురం అందరికీ పాడే అవకాశాలు ఉండేవి. ఎస్ జానకి గారు ఎదుగుతున్న రోజులు అవి. గొప్పగా పాడే సుశీల గారు వెలుగుతున్న తరుణంలో అప్పట్లో తనదైన శైలిలో గానం చేసి లబ్ధ ప్రతిష్ఠులయ్యారు మన జానకి గారు. ఆమె పాడిన
నీలీల పాడెద దేవా
అంటే జానకి గారి గాన ప్రపంచంలోకి వెళ్ళిపోతాం మత్తుగా, గమ్మత్తుగా. నడిరేయి ఏజాములో గీతాన్ని మన దాశరథి గారు రాశారు. చాలా చాలా ఉదాత్తమైనటువంటి గీతం. పేదరికంలో కష్టాలు పడుతున్న ఒక కుటుంబంలో తండ్రి బిడ్డలు తిరుపతి వెంకన్నను పొగడడం, తెగడడం, అలివేలు మంగమ్మను రికమెండ్ చేయమని అందంగా అర్థిస్తున్న సందర్భం అది. చాలా బాగుంటుంది. భక్తి ప్రపత్తులతో భగవంతుని నిలదీసిన సన్నివేశం అది. ఒకసారి పాడి తరిద్దాం.
నడిరేయి ఏ జాములో స్వామి నిన్ను చేర దిగి వచ్చునో, తిరుమల శిఖరాలు దిగి వచ్చునో. నడిరేయి ఏ జాములో స్వామి నిన్ను చేర దిగి వచ్చునో, తిరుమల శిఖరాలు దిగి వచ్చునో. మముగన్న మాయమ్మ అలివేలు మంగమ్మ, మముగన్న మాయమ్మ అలివేలు మంగమ్మ, పతిదేవు ఒడిలోన మురిసేటి వేళ, స్వామి చిరునవ్వు వెన్నెలలు కురిసేటి వేళ, విభునికి మా మాట వినిపించవమ్మా, ప్రభువుకు మా మనవి వినిపించవమ్మా. ఏడేడు శిఖరాలనే నడువలేను, ఏ పాటి కానుకలందించలేను, వెంకన్న పాదాలు దర్శించలేను, నేను వివరించిన బాధ వినిపించలేను. అమ్మా మముగన్న మాయమ్మ అలివేలు మంగ, మముగన్న మాయమ్మ అలివేలు మంగ, విభునికి మా మాట వినిపించవమ్మా, ప్రభువుకు మా మనవి వినిపించవమ్మా. కలవారినే గాని కరుణించలేడా, నిరుపేద మొరలేవి వినిపించుకోడా, కన్నీటి బ్రతుకుల కనలేని నాడు స్వామి కరుణామయుండన్న బిరుదేలనమ్మా. అడగవే మా తల్లి అనురాగవల్లి, అడగవే మాయమ్మ అలివేలు మంగ. నడిరేయి ఏ జాములో స్వామి నిను జేర దిగి వచ్చును.
ఈ పాటల ధ్వని రసరమ్య వాహిని. Happy weekend, my dear friends.